ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. శిరస్సు వంచి పాదాభివందన చేస్తూ మీ ఆశీస్సులు ఇంతకాలం అందించినందుకు సర్వదా శతదా సహస్రదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు బొల్లిముంత శివరామకృష్ణయ్య గారి శత జయంతి వేడుకల్లో జీవన సాఫల్య పురస్కారం నాకు అందజేయాలని మిత్రులు, సహృదయులు శ్రీ చందు సుబ్బారావు గారు, ఈయన నన్ను ఒక మాదిరిగా కొట్ల వారం రోజుల నుంచి కొడుతూనే ఉన్నాడు. కానీ మనం కొడుతున్నట్టు తెలియదు, వచ్చిన ప్రాబ్లం అది. అయ్యే బాగా మాట్లాడాడు కదా అనుకుంటాం. పొద్దున్నే ఐదున్నరకు లేచి ఆరు గంటలకు స్నానం చేసి బండి ఎక్కేటట్టు కొడతాడు. అది అలాంటి కార్యదీక్షాపరుడు కాబట్టే ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని, కళాత్మకమైనటువంటివి, సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ కీర్తిశేషులు, మరి ఆయన ఉన్నాడో లేదో తెలియదు, ఆయన ఆత్మ ఉందో లేదో తెలియదు, ఉందని మనం అనుకుని భావించే విధంగా, నిజంగా నమ్మేటువంటి విధంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇరవై సంవత్సరాలుగా, ఒకటి కాదు రెండు కాదు, ఏదో మన ఇంట్లో పెళ్లి జరుగుతుంటేనే వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి నాన్న బీభత్సం చేసి అటు కొట్టుకుని ఇటు కొట్టుకుని ఏ ఏం చెప్పా నీకు అంటాడు. అక్కడ మన పెళ్ళిళ్ళలో కూడా గబుక్కున అది తీసుకురారా అన్నావు అనుకో, ఏది అంటాడు. అంటే మామూలుగా ఏది అనొచ్చు. అంటే ఆ రకమైనటువంటి ఆ స్థితి ఉండేటువంటి చిన్న చిన్న ఫంక్షన్స్ చేయాలంటేనే ఇది ఉంటే, ఇంత అద్భుతమైనటువంటి ఫంక్షన్ రసజ్ఞులైన ప్రేక్షకులందరినీ పిలిచి చిన్నారి పాపలు వాళ్ళు ఈ ఇవి ధరించి ఇన్ని గంటల సేపు వాళ్ళ కళానృత్యాన్ని చూపించి, నిజంగా ఆ చిన్నపిల్లలు కాబట్టి ఆశీర్వదిస్తున్నాను, వయసు భుజానేసుకుని వాళ్ళకు ఉన్నటువంటి కళా నైపుణ్యానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఇది సామాన్యమైన విషయం కాదు. ఇకపోతే సాంబశివరావు గారు ఈ సభా నిర్వహణలో మీకు ఒక నిమిషం టైం ఇచ్చానంటారు. ఆయనేమో గోపాలకృష్ణ గారు అంటే నేను అనుకుని లేచాడు ఈయన, ఈ ఈ కాస్త అవకాశం పోతుందేమో అని ఆయన అంటే గబుక్కు నేను వెళ్ళిపోయి మైకు పట్టుకున్నాడు, మళ్ళీ గోపాలకృష్ణ అంటే ఆయనే పిలుస్తామేంటి అంటారేమో అని. ఇలాగా ఒక ఆద్యంతం అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి సాంబశివరావు గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ టైంలో నన్ను వదిలేరు. మీరు ఆలోచించండి, ఎంత ఒకవేళ మంచి భోజనం పెడతారనుకున్నా కూడా ఏ పదకొండున్నర పన్నెండున్నర ఒంటి గంట అప్పుడు పెట్టి తినండి అంటే ఎండిపోయిన మెతుకులు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సుబ్బారావు గారు అదే అదే కానీ నేను కాదు అసలు వాళ్ళు నా
లేదు, మీరు కాదు, వాళ్ళు వాళ్ళకి ఇవాళ భోజనం అవసరం లేదంట.
ఓహో నన్నే తింటారు.
మీరే మంచి విందు మీ మాటలే.
ఈ తెనాలి గ్రామ తెనాలి పట్టణంతో నాకు ఒక అద్భుతమైనటువంటి అనుబంధం ఉంది. ఏంటంటే మా సిస్టరు సున్నం అనసూయమ్మ గారని కెమిస్ట్రీ లెక్చరర్గా జేఎంజే కాలేజీలో పనిచేస్తూ రిటైర్ అయిపోయారు. ఆవిడ ఇక్కడ తెనాలికి దగ్గరగా జేఎంజే కాలేజీకి దగ్గరగా ఒక ఇల్లు తీసుకొని అద్దెకుండి ఆవిడ కాలేజీ లెక్చరర్గా చేస్తున్నప్పుడు నేను వీకెండ్స్కి వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి ఆ కూరగాయలు అవి అవి తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చేసి సోమవారం నాడు మళ్ళీ నేను నల్లపాడులో ఎంఏ చదువుకోవడం కోసం వెళ్ళేవాడిని. ఆ విధంగా తెనాలి నాకు బాగా పరిచయమైనటువంటి ప్లేస్. ఎందుకంటే శ్రీరామనవమి వచ్చిందంటే తెనాలి the first place అనుకుంటా అప్పట్లో, మరి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు. తెనాలి అప్పట్లో ఈ మొత్తం పందిళ్ళు అంటే ఆ కనపడే ప్లేసులు కనపడతాయా లేదా, ఆ పైన ఆకాశం కనపడకుండా మొత్తం ఆకాశం అంత పందిరేసి అంటాం చూడండి, ఆకాశం కనపడకుండా ఉన్నంత పందిరేస్తే వెళ్ళి లైన్లో నిలబడి చిన్న గ్లాసులు ఇస్తే అందులో పానకం వడపప్పు పెడితే తిన్న బ్రహ్మానందాన్ని నేను.
అది నాకు బాగా గుర్తొచ్చింది. తెనాలి వెళదాము అనుకున్నప్పుడు గత నాలుగు సంవత్సరాల నుంచి ఎందుకు పోస్ట్పోన్ అవుతుంది అంటే, ఇందాక మిత్రుడు మాట్లాడుతూ కేవలం నవ్వించటమే కాదు, ఫిలసాఫికల్గా కూడా ఆధ్యాత్మికంగా కూడా ఆలోచిస్తారంటానికి, ఆలోచించకుండా ఏం చేయగలను, ఎలా ఉండగలను అంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్ సరిపోతుంది. కరెక్ట్గా నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం డిసెంబరు పద్నాలుగవ తేదీన నా వివాహం వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగింది. అప్పుడు చెప్పాను కదా ఇందాక మా సిస్టర్ అని, ఆవిడ వాళ్ళ ఆడపడుచుతో నాకు వివాహం. అది ఎక్కడ చేయాలి ఎక్కడ చేయాలంటే అప్పుడు ఈ ఆలయం అతి ప్రాథమిక దశలో ఉంది. ఆ ఆలయ నిర్మాణంలో ఉన్నప్పుడే వైకుంఠం వైకుంఠపురం అని అక్కడ ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మీ వివాహం చేయాలని నా శుభలేఖ అచ్చువేసి ఇచ్చారు. నేను చాలా ఆనందించాను, చాలా సంతోషించాను. అటువంటి ఆలయంలో నాకు వివాహం జరగటం, ఈ ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం చేత నేను ఈరోజు మీ అందరి ముందు చూడండి, ఈ ఫేస్ చూడగానే ఎటు మామూలుగా ఇలా వెళుతున్నవాడు కూడా మొహమాల చూడగానే అది చాలదా ఈ జీవితానికి? మనిషికి ఎంత డబ్బైనా ఉండొచ్చు, ఎంత సంపాదనైనా ఉండొచ్చు, ఎన్నో వేల కోట్లు ఉండొచ్చు, కానీ ఆనందం కరువైతే జీవితమే అనర్థం అనిపిస్తుంది. అటువంటి ఆనందాన్ని నేనివ్వటం కాదు, నా ముఖం ద్వారా మీకు పంచిపెట్టినటువంటి ఆ శక్తిని, ఆ సత్తాని ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి శతదా సహస్రదా శిరస్సు వంచి పాదాభివందన చేసుకుంటూ ఆయన రుణం నేను ఎలా తీర్చుకోగలను అంటే నా శిరస్సు ఆయన పాదాల దగ్గర నారికేళం చేసుకుంటే కానీ తీరదు. అందువల్ల ఆ అటువంటి ఇప్పుడు ఇప్పుడు చెప్పిన మన వివాహం విషయం ఉందనుకోండి, అది అలా ఎలా జరిగింది, ఎప్పటి నుంచో ఎందుకు పోస్ట్పోన్ అయింది? యాభై సంవత్సరంలో అడుగు పెడుతున్న రోజుల్లో ఇదే డిసెంబర్ నెలలో కరెక్ట్గా ఇంకొక వారం ఆగితే నా పెళ్ళి అక్కడ జరిగింది. అక్కడ మా మా father was a poor man, of course.
ముందు తెలిస్తే పద్నాలుగో తారీఖు పెట్టేవారు.
తారీఖు మనం పెట్టడం మన మనుషులం, అది మానవ ప్రయత్నం అవుతుంది కాదు.
వాడు నిర్ణయించిన డేట్ ఇది. కాబట్టి అందువల్ల ఇన్ని సంవత్సరాల ఈ అటువంటి ఆలయంలో ఒక పేద తండ్రి నాకు ఆవిడికి వివాహం జరుగుతున్నప్పుడు అతి సాధారణంగా జరిగింది. ఇందాక నేను వెళ్ళి స్వామివారి పూజ చేస్తున్నాను అన్నప్పుడు అక్కడున్న స్వామివారి అర్చకులందరూ ఘనంగా నన్ను ఎంతో ఆనందంగా, ఆప్యాయంగా, మనసు నిండా సంతోషం, బ్రహ్మానందానికి మనం ఇక్కడ పూజ చేయిస్తున్నాం ఈయన చేత అని ఒక సంతృప్తి ముఖంలో కనిపించినప్పుడు ఇంతకంటే ఈ జీవితానికి ఇంకేం కావాలి, ఇంతకంటే ఆస్కార్ అవార్డులు ఏం కావాలి, ఇంతకంటే అద్భుతాలు ఏం జరగాలి. అందుకనే చాలామంది భగవంతుణ్ణి నాకు జన్మరాహిత్యం కావాలి, నాకు వచ్చే జన్మ అంటూ ఉండకూడదు, మోక్షాన్ని ప్రసాదించు తండ్రి అంటారు. అంటే జన్మ వచ్చే జన్మ అంటూ ఉండకూడదని అది కోరికే కదండి. కోరికలు లేకుండా ఎక్కడున్నాం, అది కూడా కోరుకుంటున్నాం, అవునా? కోరుకున్నటువంటి కోరికలో ఆ కోరిక నేను ఎలా కోరుకుంటున్నానంటే వచ్చే జన్మ కాదు, ఇంకా లక్షల కోట్ల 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 జన్మలివ్వు, ప్రతి జన్మకి నీ పాద చేసుకునేటువంటి భాగ్యాన్ని కలుగజేయి, నిన్ను మర్చిపోకూడదు. ముఖ్యంగా కమెడియన్ని కాబట్టి, హాస్యనటుడిని కాబట్టి, ఒక కుక్కనై పుడితే ఇంకో కుక్కకు ఆనందాన్ని పంచిపెట్టేది, ఒక దోమనై పుడితే ఇంకొక దోమకి ఆనందాన్ని పంచేటట్టు, ఒక ఏ రకమైనటువంటి ప్రాణి అయినా పుట్టించిన పక్కనున్న ప్రాణులకు ఆనందాన్ని కలుగజేసేటువంటి జన్మ ప్రసాదించి నీ పాదసేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కలుగజేయి తండ్రి అని భగవంతుడిని నేను ఎప్పుడూ కోరుకుంటాను. అటువంటిది వెరీ రేర్. ఇందాక తహసీల్దార్ గారు చెప్తున్నారు, ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఆయన నేను కలిశాను, నేను ఆయన ఈ రంగస్థలం మీద ఈ వేదిక మీద కలిశాం కాబట్టి మాట్లాడుకోగలిగాం, చూడగలిగాం. ఒకడు ఆయన అభిప్రాయం చెప్తే నేను వినగలిగాను ప్రత్యక్షంగా. ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఎంతమంది వచ్చి సార్ పొద్దునే లేచి మిమ్మల్ని చూడకుండా మీతో మీరు మీరు మమ్మల్ని చూస్తారో లేదో తెలియదు, మా మొహాలైనా మేము చూసుకుంటామో లేదో తెలియదు, కానీ మిమ్మల్ని చూడకుండా ఉన్న రోజు లేదండి అని చెప్తుంటే ఇంతకంటే జీవితానికి ఇంకేం కావాలి చెప్పండి ఒక నటుడికి. అటువంటిది సరే ఇప్పటి వరకు నీ గురించి చెప్పావు, బాగానే ఉంది, ఇంక నీ సుత్తే ఆపి శివరామకృష్ణయ్య గారి గురించి ఏమైనా రెండు ముక్కలు చెప్పవయ్యా అన్నాడు. నాకు తెలుసు శివరామకృష్ణయ్య గారి గురించి చెప్పడం అంటే ఆయన ఒక మహామనిషి. నేను ఊరికి నేను నోటికి వచ్చిన పదాలు కాబట్టి మంచిది వచ్చింది కాబట్టి ఆ భాషల్లో ఉన్నటువంటి పదాన్ని నాలుగు అల్లికతో చెప్పిన మాటలు కాదు. ఒక మహామనిషి అని ఎందుకన్నానంటే, మనీషా అంటే బుద్ధి, మంచి మనిష, మంచి మనిష కలిగినటువంటి వాడు, జ్ఞానం కలిగినటువంటి వాడు మనిషి అని. అటువంటి మహామనిషి జ్ఞానం అంటే మన దృష్టిలో ఏదో ఏవేవో చదువుకొని పుస్తకాలు చదువుకొని పుస్తకాల్లో ఉన్నటువంటి జ్ఞానం. అందుకనే దూర్జటి చెప్తాడు, ఏ వేదంబు పఠించ లూత భుజగంబే శాస్త్రములు చూచెన్, తానే విద్యాభ్యసనంబునర్చకరి చెంచు ఏమంత్రమూహించన్, బోధావిర్భావ నిదానములు చదువులయ్యా కావు, నీ పాద సంసేవనాసక్తియేగాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు కాళహస్తి దత్తుడు. బోధావిర్భావ నిదానములు జ్ఞానాన్ని పెట్టే పంచేటువంటివి. బాబు మీరు ఇక్కడ ఇది ఇలా మంచి మాటలు చెప్పాలని అనిపించుకున్నప్పుడు, ఇందాక ఒక ఆయన వచ్చి పచ్చిమిరపకాయ బజ్జీలని వేడి వేడి జిలేబీ ఉంది తింటారండి అని అడిగాడు. ఇక్కడ నేను అక్కడ స్టేజ్ మీద కూర్చుని మీరు అందరు చూస్తుంటారా? అందువల్ల పాపం అది అతన్ని ఏదో కించపరచడం కోసం ఎగతాళి చేయటం కోసం చెప్పేవాడు కాదు, అతని అభిమానం. తెనాలిలో బజ్జీలు బాగుంటాయి, జిలేబీ బాగుంటుందని మా మధ్య జరిగిన సంభాషణని దృష్టిలో పెట్టుకుని, అయ్యో ఈ మీటింగ్ అయిపోతే ఆయన వెళ్ళిపోతాడేమో, ఆయన తినే సమయం ఎక్కడ ఉంటుందో ఉండదో, ఎప్పుడు ఆయనకి ఇవ్వాలనే ఆలోచనతో చేసిన పనే తప్ప ఆ మాత్రం ఇంగితం లేని మనిషిని కాదు. అయినా మరి తినటం ఏం బాగుంటుంది చెప్పండి, ఏం సుబ్బారావు అది. కాబట్టి నేను మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, ఇక్కడ ఏ Gandhi? Communist Gandhi, Marxist Gandhi. మీరు కమ్యూనిస్ట్ అన్నారు, మార్క్సిస్ట్, మార్క్సిస్ట్ కమ్యూనిస్టే కాబట్టి మార్క్సిస్ట్ గాంధీ కొంచెం తేడా ఉంది. ఆ మార్క్సిస్ట్ గాంధీ అనే పదం వాడటం సామాన్యమైన విషయం కాదు. నాస్తికుడైన ఆస్తికుడు అన్నట్టు ఉంటుంది. నాస్తికుడు ఆస్తికుడు ఎట్లా అవుతాడు, ఆస్తికుడు నాస్తికుడు ఎట్లా అవుతాడంటే అవుతాడు. ఎందుకు అవుతాడంటే మహామనిషి కాబట్టి అవుతాడు, మహాజ్ఞానం ఉన్నటువంటి వాడు కాబట్టి అవుతాడు. అందువల్ల ఇది ఉంది, ఇది లేదు, ఇది బాగుంది, ఇది బాగలేదు అనే వీక్షణ విచక్షణ తెలిసినప్పుడు రెండు ఈ రెండు ఆస్తికత్వం నాస్తికత్వం ఒక ఒక నాస్తికత్వం, ఆస్తికత్వం రెండు ఒక కా ఒక కాడికి కట్టిన రెండు ఎద్దులు లాంటివి. రెండు సమంగా లాక్కెళితేనే భూమి సారవంతమవుతుంది, ఫలవంతమవుతుంది, మంచి ఫలాల్ని మనకిస్తుంది. అందువల్ల ఈ దా ఆడ ఆస్తికత్వంతో మనకేంటంటే నాస్తికుడు ఇటు వెళ్ళి, ఈ నాస్తికత్వంతో ఏంటంటే ఆస్తికుడు ఇటు పక్కన వెళ్తే కాడి కూలిపోతుంది, భూమి దాన్ని ఏమంటారు నిద్రలిస్తుంది తప్ప సారవంతం అవ్వదు. అలాగా రెండింటినీ సమన్వయపరిచి చెప్పాలనేటువంటి ఆలోచన విధానంతో వాళ్ళు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి విషయాలు ఈయన శివరామకృష్ణయ్య గారిలో ఉన్నాయేమో అన్న భావన నాకు కలుగుతుంది. ఆ రెండింటినీ సమన్వయపరచడం కోసమే మార్క్సిస్టు గాంధీ అన్నారేమో ఆయన్ని. వీళ్ళందరూ ఎంతో చదువు తప్ప వేరే లేదు, పుస్తకం తప్ప వేరే లేదు. ఏదన్నా ఎవరన్నా ఓ పది రూపాయలు ఇస్తే రెండు పుస్తకాలు కొనుక్కుందాం అనుకుంటారు కానీ, లేకపోతే వంద రూపాయలు లక్ష రూపాయలు వస్తే ఏదైనా ఫ్లాట్ కొనుక్కుందాం అనుకునే ఐడియా కాదు. ఎందుకంటే రీసెంట్గా ఆవంచ సోమసుందరం గారని ఆయన చచ్చిపోయారు. ఆయన ఆయన వాళ్ళ ఇంటికి నేను పిఠాపురం షూటింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆయన అన్నాడు, వీల్ చైర్ మీద ఉన్నారు. ఏంటి సార్ ఇదేంటంటే, అవునానా ఈ కాలికి దెబ్బ తగిలింది, ఆపరేషన్ చేశారు, రెండు లక్షల రూపాయలు తీసుకున్నారా, ఈ ఆపరేషన్ అయితే ఎక్కడ పడతాం ఈ బాధ మనం, ఆ రెండు లక్షలు ఉన్నట్టయితే బోల్డు పుస్తకాలు కొనుక్కునేవాడిని అన్నాడు. సీ that అది ఆ రోజుల్లో ఒక పుస్తక ఉద్యమం వచ్చింది, ఆలోచన విధానంలో మార్పు వచ్చింది. విశ్వనరుడను నేను అన్నాడు Joshua. I'm the citizen of the universe. What all these things? ఈ చిన్న చిన్న మాటలన్నీ ఏంటయ్యా? సరస్వతీదేవిని గుంటూరు జిల్లా సరస్వతి, ప్రకాశం జిల్లా సరస్వతి, ఆంధ్ర సరస్వతి, తెలంగాణ సరస్వతి, లేకపోతే ఇంకొక భారతీయ రాజస్థాన్ సరస్వతి, ఇరవై తొమ్మిది స్టేట్ల సరస్వతులు, ఇండియా సరస్వతులు ఉండరు. సరస్వతీదేవి ఒక్కతే ఉంటుంది. ఆ సరస్వతీదేవి బిడ్డను పుట్టినటువంటి బిడ్డలందరూ ఆవిడ బిడ్డలే. అటువంటి వాళ్ళలో ఈ రకమైనటువంటి ఆలోచన విధానం చేసి జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి అత్యుత్తమైన అరుదైనటువంటి కవులలో రచయితల్లో ఒకడు బొల్లిముంత శివరామకృష్ణయ్య గారు. ఆయన మన తెనాలిలో పుట్టడం, తెనాలంటే దగ్గర ఊర్లేండి, అది చదలవాడ. మళ్ళీ ఇక్కడ చదలవాడ కవి అంటామని ఇప్పుడు దాకా మనం అది చెప్పిన వాళ్ళం కదా. అందువల్ల మన ప్రాంతం వాడు, మన ప్రాంతం, మన ప్రాంతం, మన ప్రాంతం ఏంటండి, అంతా మన ప్రాంతమే. ఈ భూమి మీద ఇక్కడ నిలబడితే ఇదే భూమిలో అక్కడ నిలబడ్డవాడు ఒకే భూమి మీద నిలబడ్డట్టే కదా.
వీడికి సపరేట్గా ఒక భూమి, వాడికి సపరేట్గా ఒక భూమి. నిండారా రాజు నిద్రించు నిద్ర ఒకటే, అండనే బంటు నిద్ర అదీను ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే. భూమి అంతా ఒకటేనండి. మనకు అది తెలియక ముక్కలు ముక్కల కింద చేసుకుని కొట్టుకు చేస్తున్నాం, కొట్టుకుందాం. <laughs> మనకు అందులో కొంచెం ఆనందం కూడా ఉంటుంది. అనేక రకాలైన కారణాలతో మనం కొట్టుకుంటాం. ఇటువంటి వద్దురా, మనుషులు మారాలి అని పుట్టుకున్నాడు Bollimuntha Sivaramakrishna. You have to change.